హాయ్ అండి, welcome to my channel Maguva multi vlogs. Today మన రెసిపీ వచ్చేసి గోంగూర పప్పు అండి. చాలా ఈజీ ప్రాసెస్లో గోంగూర పప్పు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ ఇలా పప్పును ఒక 2-3 టైమ్స్ కడిగి పెట్టుకోవాలండి శుభ్రంగా. పప్పు కడిగిన తర్వాత మనం వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ముందుగా ఈ పప్పులో కొంచెం పసుపు, పప్పుకి ఎంత క్వాంటిటీ తీసుకున్నామో వాటర్ కూడా అంతే క్వాంటిటీలో తీసుకొని అందులో కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసేసి మనం గ్యాస్ ఆన్ చేసుకొని 4 or 5 whistles వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ అయ్యే టైం వరకు మిగతా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఆనియన్ ఒక 4 or 5 పచ్చిమిర్చి, ఒక టమాటా, కొత్తిమీర, గోంగూర, వెల్లుల్లి కూడా కావాలండి. ఇవి గోంగూరను కూడా నీట్గా కడిగి పెట్టుకోవాలి. తర్వాత మనం ఇవన్నీ కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా అన్నీ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఈలోపు మనకి అది పప్పు కూడా కుక్ అయిపోయిందండి. ఇందులో పప్పు కుక్ అయిన తర్వాత మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరను ఇందులో వేయాలి. అండ్ టమాటో పీసెస్ని కూడా ఇందులోనే వేయాలండి. ఇందులోనే కొంచెం సాల్ట్, కొంచెం కారము, కొంచెం పసుపు, ఇవన్నీ మన టేస్ట్కి తగ్గట్టు, అంటే మనం డైలీ ఎలా యూజ్ చేస్తామో అలా మన టేస్ట్కి తగ్గట్టు అందులో వేసేసి కలుపుకోవాలండి. మేము ఈ ఛానల్ అయితే రీసెంట్గానే క్రియేట్ చేసుకున్నామండి. కొంచెం మీరు మీ సపోర్ట్ మాకు ఉండాలి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో stitching, cutting videos, shopping videos and ఇంకా అన్బాక్సింగ్, రివ్యూస్ ఇవన్నీ ఉంటాయండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా చూడండి. కొంచెం కొత్తగా పెట్టిన వాళ్ళను ఎంకరేజ్ చేయండి. ఈలోపు మనం ఈ వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కూడా, అవి కూడా కొంచెం కచ్చపచ్చగా ఇలా దంచి పెట్టుకోండి. ఒక విజిల్ వచ్చి అవన్నీ కలిపిన తర్వాత ఇంకొక విజిల్ వచ్చిన తర్వాత ఇలా అవుతుందండి. దీన్ని మనం మళ్ళీ వేరే ప్యాన్ సపరేట్గా పెట్టుకొని అందులో ఒక 4 or 5 spoons oil వేసుకొని పోపు దినుసులు వేయాలండి. పోపు దినుసులు వేగిన తర్వాత మనం ఇందాక కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అవి కూడా వేయాలండి. ఇవి ఒక 5 మినిట్స్లో ఇట్లా వేగుతాయి. ఒక 5 మినిట్స్ వేగిన తర్వాత మనం మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే అడగంటకుండా. ఇవి ఒక 5 మినిట్స్ అలా కుక్ అయిన తర్వాత మనం ఇందాక కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి ఉంది కదా, అది కూడా అందులో వేసేయాలి. అది కూడా ఒక 5 మినిట్స్, 5 మినిట్స్ కూడా అవసరం లేదండి, ఒక 2 మినిట్స్ అట్లా వేగిన తర్వాత, అంటే ఇది పచ్చివాసన పోయే వరకు అట్లా వేయించుకోవాలండి. ఒక 2-3 మినిట్స్ అంతే. ఇలా అన్నీ ఇలా వేగిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు వేయాలండి.
ఛానల్ అయితే మేము ఇందులో స్టిచ్చింగ్ వీడియోస్, కటింగ్ వీడియోస్ కూడా పెడతామండి.
ఆ పసుపు కూడా కొంచెం ఒక 2 సెకండ్స్ అట్లా అయిన తర్వాత మనం ఇందాక కుక్ చేసుకొని పెట్టుకున్న గోంగూర పప్పు ఉంది కదా కుక్కర్లో పెట్టుకుంది, దాన్ని తీసేసి ఇందులో వేయాలండి.
మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా చూడండి. మా ఛానల్ మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఇందులో కొంచెం కొత్తిమీర ఒకటి వేసుకున్నాను, కరివేపాకు ఒకటి మిస్ అయింది, అది ఒకటి కొంచెం అవైలబుల్గా ఉంటుంది, పక్కన షాప్లో కొంచెం పసుపు వేయాలి.
కొంచెం మీరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఎంకరేజ్ చేయాలండి.
సాల్ట్, ఉంది కదా, అది
మీకు ఇంకా మీరు మీ ఎంకరేజ్మెంట్తోనే మేము మరిన్ని వీడియోస్, మంచి మంచి వీడియోస్ తీయడానికి మాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుందండి.
కుక్కర్లో వేసుకొని వేసుకొని
మీరు కంపల్సరీ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేసి కుక్ చేసుకున్న తర్వాత ఇందులో వేసేసి కొంచెం మసాలా పౌడర్ అది కూడా మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అది స్కిప్ చేసుకోండి.
మసాలా తీసుకొని ఒక 5 మినిట్స్ ఉంచేసి మనం
మన ఒక 5 మినిట్స్ తర్వాత గ్యాస్ కొంచెం కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే pappu gongura ready.
చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో కొంచెం ఒక 5 మినిట్స్ ఉంచేసి ఇట్లా కొద్దిసేపు ఇట్లా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్లో గ్యాస్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. ఫినిష్ అయిందండి. ఇక గ్యాస్ ఆఫ్ చేసుకోవడం బౌల్లో సర్వ్ చేసుకుంటుంది.
Thank you అండి, బాయ్ అండి.
రెడీ అయిందండి. సర్వింగ్ బౌల్లో ఇట్లా సర్వ్ చేసుకున్నాను.
చూడండి ఫైనల్ పిక్ ఎలా ఉందో,
ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.
చాలా టేస్టీగా ఉంటుందండి.
ఒకసారి ట్రై చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. బాయ్ అండి.